చాలా చోట్ల క్రిస్టియన్స్ ని చంపేస్తున్నారు కదా సో చంపేసిన వెనకాల ఉన్న వాళ్ళకి ఎందుకు దేవుడు పనిష్ చేయలేదు క్రిస్టియన్స్ ని చంపితేనే దేవుడు దేవుడు పనిష్మెంట్ ఇవ్వాలా లేకపోతే ఎవరిని చంపినాయి క్వశ్చన్ ఏంటి అని అంటే క్రైస్తవుల బౌద్ధుల ముస్లిముల హిందువుల కాదు ఒక మనిషిని అన్యాయంగా చంపుతుంది అన్యాయం జరిగిన చోట దేవుడు ఎందుకు ఏం చేయట్లేదు కదా అంతేనా హబక్కు గ్రంథం అంతా ఇదే ఎంటైర్ బుక్ ఆఫ్ దిస్ ఏంటి నువ్వు చూడవా అసలు ఉన్నావా నువ్వు ఉంటే కళ్ళు మూసుకున్న పాటలు కూడా పాట కూడా పాడారు పాత పాత రోజుల్లో ఉన్నావా అసలు ఉన్నావా ఉంటే కళ్ళు మూసుకున్నావా ఘంటసాల గారా ఘంటసాలు గారు పాట భక్త తుకారం చూసారా అందరు భక్తులకు ఇదే క్వశ్చన్ మీకొకరికే కాదు ప్రపంచం ప్రపంచంలో ఉన్న అన్ని రకాల భక్తులకు ఇదే క్వశ్చన్ అయితే భక్తులు ఏమి ఎక్స్పెక్ట్ చేస్తారంటే జరగంగానే ఆయన కత్తి ఎత్తుకొని వచ్చేసి వేసేయాలనుకుంటారు బట్ గాడ్ డజంట్ వర్క్ లైక్ దాట్ ఆయన అలా పనిచేయడు ఆయన ఏమంటాడు అని అంటే నా నా ప్లాన్ ఒకటి ఉంది నేను చేస్తున్నా అప్పుడు హబక్కు హబ్బక్కు కోపం వచ్చి దాన్ని ఏమంటారు అలిగితాడు అలిగి పై గోపురం ఎక్కి మఠం వేసుకొని కూర్చుంటాడు నువ్వు చెప్పు నాకు ఇప్పుడు ఆన్సర్ అది దానికి ప్రభు ఏం చెప్తున్నాడు అని అంటే నువ్వు చూస్తుండు నేను చేస్తున్నా నేను ఒక నూతన కార్యం చేస్తున్నా అది వస్తుంది అది జరుగుతుంది యూ జస్ట్ నీడ్ టు సీ ఇట్ భక్తిహీనులు ఇలా అయిపోతే భక్తిహీనులు అసలు భక్తి లేని వాళ్ళు మాకంటే తక్కువ నీతి పరులు వచ్చి మాకు బుద్ధి చెప్తారా అనేది ఆయన క్వశ్చన్ దానికి దేవుడు ఇచ్చేటటువంటి ఆన్సర్ ఏంటి అని అంటే నువ్వు చాలా భక్తి భక్తిపరుడు అని నువ్వు అనుకుంటున్నావు ఇ్రయెలు యుధ కానీ తూరు రెండు మూడు సార్లు నాలుగు సార్లు చేసిన తప్పు ఏదైతే ఉందో అది నీలో కూడా జరిగితే నిన్ను కూడా అలాగే పంపిస్తా దనుష్కు మూడు సార్లు నాలుగు సార్లు చేసిన తప్పు ఏదైతే ఉందో అది నీలో ఉంటే నిన్ను కూడా అది చేస్తాను పోష సో చిరుత పుల్లల వల్ల ఎగిరి పరిగి ఎగిరి ఎగిరేటటువంటి గుర్రాలు కలిగినటువంటి కల్దీలను లేపి మీ మధ్య తీసుకొస్తాను ఆ కల్దీలు మిమ్మల్ని చెరపట్టుకొని పోతారు మేము హింసింపబడటం నీకు ఇష్టమా అని అడుగుతాడు ఇది ఏంటిది ఇలా చేస్తావా అంటే అందుకే వినో జాగ్రత్త నేను ఒక కొత్త పని చేస్తున్నా నూతనమైనటువంటి పని సంవత్సరాలు గడుచుతూ ఉండగా నీ పని నువ్వు చేయి నన్ను క్షమించు నాకు ఇప్పుడు అర్థమైంది నువ్వు చేస్తున్న పని యువర్ వర్కింగ్ ఇట్ కాకపోతే నేను అనుకుంటున్న పద్ధతిలో చే నాకు ఇప్పుడే ఇక్కడే ఇలాగే పైనుంచి నుంచి ఉరుములు పడాలి కింద భూమి పగిలిపోవాలి అని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను అలా కాదు ఆర్ అ డిఫరెంట్ యూ హ్యావ్ ఎ డిఫరెంట్ వే ఆ డిఫరెంట్ వేలో నువ్వు పని చేస్తున్నావు అని గమనించిన తర్వాత హబకుకి ఏమంటాడంటే సాలలో పశువులు లేకపోయినా అంజురూపు చెట్లు ఫలించకపోయినా ఎవోవా ఎందుకు ఉన్నా నాకు అర్థమైపోయింది నువ్వు చేస్తు నమస్కారం స్వామి నువ్వే చె అని చెప్తున్నా సో ఫైనల్గా వాళ్ళు పనిష్మెంట్కు లేకపోతే తీర్పు అనేది ఆయన చేతిలో ఉంది లెట్స్ పుట్ ఇట్ దిస్ వే మనం అనుకున్నట్లుగా కాకపోయినా ఆయన తనదైన శైలిలో తన పద్ధతిలో సమస్తాన్ని పరుస్తున్నాడు కొందరికి ఛాన్స్ ఇచ్చి పరుస్తాడు కొందరికి నూతన పరుస్తాడు రెండిట్లో ఏది కరెక్ట్ అనేది ఆయనకే వదిలేద్దాం ఆయన చేస్తాడు హీఈస్ డూయింగ్ ఇట్ చాలా మందిని నేను చూశాను ఏంటి మీకు ఎప్పుడు రాలేదు ఇలాంటి క్వశ్చన్స్ మా పాప మా పెద్ద పాపకి టెట్రాలజీ ఆఫ్ ఫ్యాలో హార్ట్లో నాలుగు రకాలైన ఇబ్బందులు ఉంటాయి నేను ఒకరోజు కారు తోలుకుంటూ బయటకు వచ్చి గట్టి గట్టిగా రోడ్డు మీద నిలబడుకుని అరుస్తున్నాను ఎందుకంటే ఆ ఒత్తిడి తట్టుకోలేదు నేను నీ కోసం నువ్వు చెప్పావని అని చెప్పి నార్త్ ఇండియాకి వచ్చి ఇక్కడ పరిచయం చేస్తుంటే నా బిడ్డకి ఇలా చేస్తావా నువ్వు నా క్వశ్చన్ సేమ్ హబ్బకు క్వశ్చనే నా బిడ్డకి ఇలా చేస్తావా ఆమెను ఇలా చేస్తావా ఇప్పుడే ఇక్కడే టైప్లో అనమాట కమండ్రు నీళ్ళు తీసే టైప్లో ప్రభు అన్నాడు ఏం మాట్లాడలేదు ఆయన ఏం మాట్లాడలే ఒక రెండేళ్ళు నేను అలిగా ఆయన వాక్యం చెప్తున్నా తిరుగుతున్నా మొత్తం ప్రపంచ అంతా వెళ్తున్నా కానీ ఆయనతో మాటలు అలిగాను దెన్ వన్ డే గాట్ స్పోక్ట్ మీ అన్సే చూస్తూ ఉండు ఆ రెండేళ్లలో ఒక సంవత్సరం తర్వాత ఒక మంచి డాక్టర్ని పరిచయం చేశాడు ఆ మంచి డాక్టర్ ఆపరేషన్ చేసి కరెక్ట్ చేశాడు కరెక్షన్ అయిపోయిన తర్వాత ఆమె షీఈ్ జస్ట్ లైక్ ఎనీ అదర్ నార్మల్ చైల్డ్ నో డిఫరెన్స్ సో మనం అనుకుంటున్నట్లుగా కాకపోయినా ఆయన ఈ ప్రపంచంలో నూతనంగా ఏదో చేస్తున్నాడు దాన్ని మనం నూతన సృష్టి అంటున్నాం దాన్నే దేవుని రాజ్యం అంటున్నాం ఆ దేవుని రాజ్యం వచ్చినప్పుడు నూతన సృష్టి వచ్చినప్పుడు మనకు స్పష్టత చాలా అవసరం కీర్తనల్లో వన్ థర్డ్ కనీసం కనీసం ఒక ముప్పై శాతం కీర్తనలన్నీ ఇవే ఏంది ఏంది ఇలా అయిపోతుంది రాత్రిపూట తల తలగడంతా తడిసిపోతుంది అయినా నువ్వు చూడవా నువ్వు వినవా నువ్వు కలుగు చేసుకోవా అనేది కీర్తనలు సో ద బుక్ ఆఫ్ బైబుల్ ఈజ్ ఫుల్ ఆఫ్ ఇమోషన్ ఫ్రమ్ హ్యూమన్స్ మనుషుల నుంచి ఇమోషన్ ఎక్కువ ఉంటుంది దేవుని వైపు దేవునితో కొట్లాడటం దేవునితో అలగటం దేవునితో యా స్ట్రగుల్ ఇది మతం ఏమనుకుంటుంది ఎంత కరో రా నీకు దేవుణ్ణి ఆయన ఆర్ డాడ్ నాయన ఆయనకిష్టం అండ్ ఒకవేళ కూర్చున్న మీలో ఎవరైనా సరే ఇఫ్ యూ హ్యావ్ దిస్ క్వశ్చన్ అది దేవునితో నేను ఇలా చేయొచ్చా ఎస్ యూ క్యాన్ దేవునితో పెరుగులాడవచ్చు దేవునితో కొట్లాడవచ్చు దేవునితో అలగచ్చు బొంగ బుక్తి పెట్టచ్చు ఈ అండర్స్టాండ్స్ ఇట్ హీ కమ్స్ టు యూ మీరు అలగటాన్ని మీరు కోప్పడటాన్ని ఆయన అర్థం చేసుకుంటాడు చేసుకుని నాకు ఒక పద్ధతి ఉంది ఆ పద్ధతిలో నేను చేస్తున్నాను అన్న కమ్యూనికేషన్ నాకు ఇస్తాడు అండ్ ఇట్ ఈస్ యువర్ రైట్ బికాస్ యువర్ మీ మీ హక్కు అది ఎందుకంటే మీరు ఆయన పిల్లలు